హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను.
నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ వచ్చేసి అన్నట్లు ముందుగా గురు పుష్యమి శుభాకాంక్షలు. మనం ఎంత తక్కువలో తక్కువైనా ఒక 600-700 పెట్టినా ఒక 100 మిల్లీగ్రాముల కాసన్నా కొందామండి. ఎందుకంటే ఇవాళ కొంటే ఎందుకో బంగారు కూడుతుందంట. సో అన్నట్టు నిన్నైతే నేను మా కజిను షాపింగ్కి వెళ్ళామన్నమాట. దాంట్లో భాగంగా నేను షోరూంలో తెలుసుకున్నటువంటి నమ్మలేని నిజాలు అనటం కాదు కానీ మనకు తెలియని విషయాలు మీతో షేర్ చేస్తూ ఉంటాను కదా. అందులో భాగంగా బిఐఎస్ హాల్ మార్క్ అనేది ఏ గోల్డ్ అంటే ఏ గోల్డ్ ప్యూరిటీకి చెక్ చేసి వేస్తారు, అది ఎక్కడెక్కడ వేస్తారు, ఎటువంటి వాటికి ఈ యొక్క హాల్ మార్క్ ముద్ర అయితే వేస్తారు, అది ఎవరు వేస్తారు అన్నది క్లియర్గా వీడియో చూపించేస్తా. నిన్న షాపింగ్ చేసినటువంటి గోల్డ్ లాంగ్ నెక్లెస్లు అండి. సో అరౌండ్ వాటి వెయిట్ కానీ కొంచెం నాది కొత్త ఛానల్ ఒకటి పెట్టున్నాను అన్నాను కదా, దాంట్లో అయితే మెన్షన్ చేస్తున్నా. ఇక్కడ వచ్చి ఆల్మోస్ట్ ఆలు 4, 4.5, 5 సవర్లలో గోల్డ్ హారాలు అయితే నేను మీతో షేర్ చేస్తున్నాను. మన టాపిక్ వచ్చేసి బిఐఎస్ హాల్ మార్క్ అనేది ఏ గోల్డ్కి వేస్తారు, అది ఎవరు వేస్తారు, ఎక్కడెక్కడ వేస్తారు. మనకి చిన్న షోరూమ్ కాదు, పెద్ద షోరూమ్ కాదు, ఆచారాల దగ్గర మనం ఆర్నమెంట్స్ చేయించుకున్నా, రెడీమేడ్గా షోరూంలో వెళ్ళి కొన్నా మనము హాల్ మార్క్ అనేది ఏటుకుంటుందంటే 916కే ఉంటుంది. అంతే, ప్యూరు 916 22 క్యారెట్స్ గోల్డ్కి మాత్రమే హాల్ మార్క్ అనేది అది గవర్నమెంట్ అండర్ బ్యూరో సర్టిఫికేట్ కలిగినటువంటి సంస్థల నుంచి ఎవరైనా వెళ్ళి వేయించుకోవాలన్నమాట. అందులో వాళ్ళు వీళ్ళు ఆచార్లే వేయించుకోవాలా లేదా షోరూమ్ వాళ్ళే వేయించుకోవాలనేది కాదు. ఎవరు గోల్డ్ ఆర్నమెంట్ రెడీ చేసినా వాళ్ళు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి మిషన్లో చెక్ చేసి దాంట్లో ఇందులో ఎంత ప్యూరిటీ ఉంది అనేది వాళ్ళు చెక్ చేసి 916 22 క్యారెట్స్ కలిగినటువంటి గోల్డ్కి మాత్రమే హాల్ మార్క్ ఇవ్వడం అయితే జరిగింది. నా ఓల్డెన్ వీడియోస్లో హాల్ మార్క్ని నేను నల్లబూసల దండకు కానీ చూపెట్టానండి. ఇక్కడ మనం చూసేటువంటి ఈవెన్ 75% గోల్డ్, అది 22 క్యారెట్స్ అన్నాను కదా, దానికి కూడా వాళ్ళు స్టాండర్డ్ సర్టిఫికేట్ అయితే ఇస్తారంట. సో ఈవెన్ 22 గ్రామ్స్ అని మనం కొనేటువంటి గోల్డ్లో 75% ప్యూరిటీ ఉండేటువంటి గోల్డ్ అంటే 20 గ్రామ్స్ అంటే 20 క్యారెట్స్ గోల్డ్ ఉంటుందంట. అంటే 22 క్యారెట్స్ మనం కొనే దాంట్లో 22 అంటే 21 నుంచి 20 మధ్యలో ఉంటుందన్నమాట. మనము గోల్డ్ ఆర్నమెంట్స్ ప్యూరిటీ కోసము ఆర్నమెంట్గా రెడీ చేసుకోవాలంటే 24 క్యారెట్స్ గోల్డ్ అయితే మనకి అంటే సూట్ అవ్వదన్నమాట. అది బిస్కెట్లు కడ్డీలాగానే ఉంటుంది, మెతువుగా ఉంటుంది కాబట్టి మనం ఒక వస్తువు చేయించుకుంటే పాడవుతుంది కాబట్టి దాంట్లో ఆల్మోస్ట్ ఆల్ 8% అంటే 91.6% గోల్డ్, రిమైనింగ్ ఉండేటువంటి ఆ 8% కాపర్ కానీ సిల్వర్ కానీ లేదా ఇతర లోహాలు ఏవైనా యాడ్ చేసుకుని మనం ఒక ఆర్నమెంటు గట్టిదనం కోసం అనేది యాడ్ చేస్తాం అనమాట. ఎప్పుడైతే ఈ ఆర్నమెంటు మనం రెడీ చేసుకున్న దాంట్లో ప్యూరిటీ ఉందో అప్పుడు ఆ యొక్క వస్తువుకి మనము ఎంత తిరిగి ఇచ్చినా కూడా దాని వాల్యూ, దాని ప్రైస్ ఎంత ఉంటుందో అంత 22 క్యారెట్స్ గోల్డ్ ప్రైస్ అయితే మనకి రిటర్న్ వస్తుంది. మనం చేయించుకునేటప్పుడు, మనం తీసుకునేటప్పుడు దాన్ని రెడీ చేసే దానికోసం పోయినటువంటి తరుగుని మనకి యాడ్ చేసి, ఫర్ ఎగ్జాంపుల్ షోరూమ్స్లో కనుక అయితే మనము 8 గ్రామ్స్కి 1 గ్రామ్ తరుగుగా కలిపి తీసుకుంటారనమాట. లేదా ఒక్కొక్క వస్తువు తయారైన పట్టించి, ఇప్పుడు నేను వేసుకునేటువంటి వస్తువుకి వేస్టేజ్ 15% వేస్తున్నారు.
మళ్ళా రేపు రావాల్సి వస్తుంది.
ఎందుకంటే ఇది టెంపుల్ జ్యువెలరీ అనమాట. So that latest trending model కాబట్టి ఈ జ్యువెలరీకి వేస్టేజ్ 15% వేస్తున్నారు. అది స్టాండర్డ్ అనమాట. ఇది 916 కాబట్టి దీనికి హాల్ మార్క్ కూడా ఇవ్వడం జరిగింది. 75% ఉండేటువంటి గోల్డ్కి అయితే హాల్ మార్క్ ఇవ్వరు. సో సర్టిఫికేషన్ మాత్రమే ఇస్తారంట. మనకి 18 క్యారెట్స్ గోల్డ్, 14 క్యారెట్స్ గోల్డ్లో కూడా మనం స్టోన్ ఐటమ్స్, డైమండ్ ఐటమ్స్ ఇట్లాంటి గోల్డ్ జ్యువెలరీ అయితే రెడీ చేసుకుంటూ ఉంటాం అనమాట. మనకి ఎప్పుడైతే ప్యూర్గా అంటే మనం పెట్టేటువంటి ప్రతి రూపాయి నష్టపోకుండా మనం కొనేటువంటి గోల్డ్ 916 కొన్నాము అంటే దానికి వర్తున్నటువంటి అమౌంట్ పెట్టుకున్నాము అంటే ఇన్ ఫ్యూచర్లో మనకి గోల్డ్ తిరిగి అమ్ముకోవాలన్నా లేదా తాకట్టు పెట్టుకునేటప్పుడు 20 క్యారెట్స్ గోల్డ్ కూడా అదే కాస్ట్ అయితే మనకి తాకట్టులో ఇస్తారనమాట. ఈవెన్ 22 క్యారెట్స్కైనా కూడా అదే కాస్ట్ ఇస్తారు. నువ్వు 916 కొన్నా అదే కాస్ట్ అయితే మనకి తాకట్టులో ఇస్తారు. ఎప్పుడైతే మనం వస్తువుని మార్చుకోవాలనుకుంటామో అప్పుడు మాత్రమే దీని యొక్క ఎంత పర్సంటేజ్ గోల్డ్ ప్యూరిటీ ఉంది అనేది చెక్ చేసి దానికి తగ్గ వాల్యూ మాత్రమే మనకి అమౌంట్ రిటర్న్ రావడం అయితే జరుగుతుందనమాట. ఎవరికైనా కొంచెం గట్టిగా వస్తూ ఉండాలా, లైఫ్ రావాలా, మనము తరుగు కూలి పెట్టకుండానే మనకి గోల్డ్ షాపుల్లో ఈ యొక్క 22 క్యారెట్స్ గోల్డ్ అనేది ఇస్తున్నారు అంటే మనం 75% గోల్డ్కి ఎంత వర్త్ కాస్ట్ అయితే పెట్టగలమో అంత కాస్ట్ పెట్టి నమ్మకమైన దగ్గర ఈవెన్ ఆచార్ దగ్గర చేయించుకున్నా కూడా ఆచార్లైనా కూడా పంపించి ఈ యొక్క హాల్ మార్క్ అనేది వేయిస్తారంట. అది చిన్న చిన్న పల్లెల్లో ఊర్లలో అయితే ఉండదు. ఫేమస్ సిటీలు మాకు షోరూంలో చెప్పింది ఏమంటే మనకి దగ్గర చెన్నై కాబట్టి చెన్నై కానీ నెల్లూరు కానీ ఈవెన్ తిరుపతిలో కూడా ఈ యొక్క హాల్ మార్క్ వేసేటువంటి గవర్నమెంట్ సర్టిఫైడ్ బ్యూరోస్ ఉన్నాయి. అక్కడ మిషన్లో వాళ్ళు చెక్ చేసి దాన్ని ప్యూరిటీని బట్టి ఆ ప్యూరిటీ ఎంత ఉందో దానికి వాళ్ళు సర్టిఫికేషన్ ఇచ్చి ఆ హాల్ మార్క్ ముద్ర అయితే వేయటం జరుగుతుంది. దానికి నామినల్ ఫీజెస్ వాళ్ళు తీసుకుంటారు. ఈవెన్ మేము వేసేటువంటి వేస్టేజ్లో కూడా ఆ ఫీజెస్ను కూడా కలిపి వేయటం జరుగుతుంది అని అయితే నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి. సో ఎవరైనా ఈ యొక్క హాల్ మార్క్ ఎక్కడ వేస్తారు, ఎవరి దగ్గర వేస్తారు, షోరూమ్ వాళ్ళే వేస్తారా లేదా ఆచార్లే వేస్తారని అయితే మిస్ అండర్స్టాండింగ్లో లేదంటే మిస్కన్సెప్షన్లో ఉంటారనమాట. సో వాళ్ళే వేస్తారు, వీళ్ళే వేస్తారు, వాళ్ళ దగ్గరే తీసుకోవాలని ఎవరు కొన్నా ఈవెన్ మనమైనా గోల్డ్ ప్యూరిటీ చెక్ చేసుకోవాలంటే కొన్ని పెద్ద పెద్ద ఇట్లా బ్యూరోస్ లాంటివి ఉంటాయి. సో వాటిని చెక్ చేసి వెళ్ళడం మన గూగుల్లో కొడితే దొరుకుతాయండి, ఎక్కడ మనకి హాల్ మార్క్ చెక్ చేస్తున్నారనేసి. అలా కాదు అంటే పెద్ద షోరూంలో ఇప్పుడైతే ఆ యొక్క క్వాలిటీ ఎంత ఉందని చెక్ చేసేటువంటి మిషన్లు కూడా ఉన్నాయన్నమాట. సో ఆ మిషన్లో పెట్టినా కూడా మనం చెక్ చేసుకోవచ్చు. ఈవెన్ పెద్ద షోరూమ్కి వెళ్ళినా కూడా మనకి ఏదైనా డౌట్ వచ్చింది, ఇది క్వాలిటీ ఎంత ఉంది ఏమనేసి అయితే అక్కడికక్కడే మనం చెక్ చేసుకుని తీసుకోవచ్చు అనమాట. మనము కొనే ముందే ఇంత అంటే ఇంత ప్యూరిటీ ఉందన్న గోల్డ్ని దానికి ఎంత వర్త్ డబ్బులు పెట్టచ్చని చెక్ చేసుకొని కొన్నాము అంటే మనం రిటర్న్ చేసేటప్పుడు కూడా మనకి ఐడియా ఉంటుంది కాబట్టి రిటర్న్ చేసేటప్పుడు హ్యాపీగా సాటిస్ఫైగా మనమైతే అమ్ముకోవచ్చు అనమాట. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. ఓకే అండి, బాయ్, సీ you.